దంతెరాస్, దీపావళి తర్వాత కూడా బంగారం పరుగు ఆగలేదు. అంతర్జాతీయ పరిణామాలు, రాజకీయ అనిశ్చితి నేపథ్యంలో పెట్టుబడిదారులు బంగారాన్ని సురక్షితమైన పెట్టుబడిగా భావిస్తున్నారు. దీంతో పసిడికి భారీ డిమాండ్ ఏర్పడింది. గత సంవత్సర కాలంలో బంగారం ధరలు దాదాపు అరవై శాతం వరకు పెరిగాయి. అయితే అమెరికా ఫెడరల్ రిజర్వ్ రానున్న సమావేశంలో వడ్డీ రేట్లను ట్వంటీ ఫైవ్ బేసిస్ పాయింట్స్ తగ్గించే అవకాశం ఉందని మార్కెట్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. వడ్డీ రేట్లు తగ్గితే డాలర్ విలువపై ఒత్తిడి పెరుగుతుంది. ఫలితంగా బంగారం ధరలు ఇంకా పెరగొచ్చు. గత వందేళ్ల చరిత్రలో బంగారం ధరలు ఇంతగా పెరగడాన్ని ఎప్పుడూ చూడలేదని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. కేవలం పద్దెనిమిది నెలల్లోనే బంగారం ధరలు రెట్టింపవడం గతంలో ఎప్పుడూ లేదని అంటున్నారు. అయితే గతంలో బంగారం ధరలు రిజర్వ్ బ్యాంకుల వల్ల పెరిగేవి. కానీ ఇప్పుడు కేవలం ప్రైవేటు పెట్టుబడిదారుల వల్లే ధరల్లో ఈ మార్పు ఉన్నట్లు డేటా ప్రకారం తెలుస్తోంది. గత కొంతకాలంగా దేశాల మధ్య వాణిజ్య ఉద్రిక్తతలు, అమెరికా వడ్డీ రేట్లలో మార్పులు చోటు చేసుకోవడం వల్ల ప్రజల్లో సేఫ్ పెట్టుబడి ఆప్షన్గా బంగారం కనిపిస్తోంది. దీంతో బంగారంలో పెట్టుబడులు పెరుగుతున్నాయి. ఫలితంగా గోల్డ్ రేట్స్ పెరుగుతున్నాయి. ఈ ఏడాది బంగారం ధరలు విపరీతంగా పెరిగాయి. దీంతో పెట్టుబడిదారుల్లో బంగారం ధరలు ఏ స్థాయికి చేరుకుంటాయో అన్న ఆందోళన మొదలైంది. పంతొమ్మిది వందల ఎనభైలో చాలా మంది ప్రజలు వారి ఆస్తుల్లో సుమారు ఎనిమిది శాతం బంగారం రూపంలో ఉండేవి. కానీ రెండు వేల పది నాటికి అది రెండు నుంచి మూడు శాతానికి తగ్గింది. అయితే ఇప్పుడు మళ్లీ బంగారంపై పెట్టుబడి పెట్టే వారి సంఖ్య చాలా పెరుగుతోంది. ఇవన్నీ గోల్డ్ రేట్స్ మరింత పెరగడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా వాణిజ్య అస్థిరత ఇలాగే కొనసాగితే రెండు వేల ఇరవై ఏడు నాటికి కేంద్ర బ్యాంకుల బంగారం కొనుగోలు మళ్లీ పెరుగుతుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. దీంతో పది గ్రాముల బంగారం ధర రెండు లక్షలు దాటే అవకాశం ఉంది.